Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ బుధవారము తైలాభిషేక ప్రార్థన ఈ బుధవారం లేదు, వచ్చే బుధవారం నుంచి కంటిన్యూషన్గా ఉంటుంది అని అందరూ కూడా గమనించగలరు. రేపు దివ్య వివాహం కాబట్టి ఈ బుధవారం చాలామంది కాకినాడ ముందు రోజే బయలుదేరుతూ ఉన్నారు కనుక అందువల్ల బుధవార ప్రార్థన ఆపటము జరిగింది. అందరూ కూడా గమనించమని మనవి చేస్తూ ఉన్నాను. అలాగే ఈ దినమందు అందరూ కూడా ఒక గంట ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని, అందరి ప్రయాణాలు ట్రైన్లో వచ్చేవారు, బస్సుల్లో వచ్చేవారు, కారులో వచ్చేవారు, అందరి ప్రయాణము క్షేమముగా కాకినాడ వెళ్ళి వివాహం చూసుకొని అందరూ క్షేమముగా గృహం చేరు వరకు భద్రత క్షేమం కొరకు అందరూ కూడా ఒక పావు గంట అయినా ఈ బుధవారము రేపటి కొరకు ప్రార్థించమని మనవి చేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు, నిన్న ఉదయకాలమందు మనం ప్రార్థించాం, నిన్న ఉదయకాలమందు ధ్యానించాం ప్రత్యేకత అనే దాని గురించి. అలాగే ఈ ఉదయకాలమందు దానియేలు గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనము, తను అపవిత్రుడు కాకున్నట్లు ఆ ఆహారమును పుచ్చుకొనకుండా, ఆ రాజుగారు పెట్టినటువంటి భోజనము, నెబుకద్నెజరు పెట్టిన భోజనము తినకుండా తన ప్రత్యేకతను చాటించుకున్నారు దానియేలు భక్తాత్రయము, షడ్రక్, మేషక్, అబేద్నెగో. కనుక నిజంగా ఈ రెండో విషయంలో మనం ధ్యానించాల్సింది ఆశా నిగ్రహము. ఆశా నిగ్రహం మొదటిది ప్రత్యేకత, రెండోది ఆశా నిగ్రహము, మూడోది శోధన జయించుట. ఈరోజు ఆశా నిగ్రహం గురించి ధ్యానిద్దాం. సహజంగా మంచి మంచి పదార్థాలు చూడగానే హృదయంలో ఆశ కలుగుద్ది. అందులో రాజభోజనాలు కదా, రాజపానీయాలు కదా, ఎంత రుచిగా శుచిగా ఉంటాయో, ఎంత విలువైన పదార్థాలో ఇవన్నీ ధ్యానిస్తుంటే తినాలి, అనుభవించాలి, ఆనందించాలి ఆశ కదా. ఈ మాటలు వింటుంటేనే మనకి నోరూరుతుంది రాజుగారి భోజనాలు అనగానే. అలాంటి ఆశను కంట్రోల్ చేసుకున్నటే అనగా స్వాధీనపరుచుకోవడమే ఆశ నిగ్రహించుట. గ్రహించుట అనగా అంగీకరించుట, నిగ్రహించుట అంటే త్రోసివేయుట. ఆశలు, దురాశలు, పేరాశలు మనుషుని ఆకర్షిస్తూ ఉంటాయి.
వాటికి స్వాధీనం కాకుండా వాటిని కాదనుకోవడానికి, వద్దనుకోవడానికి కావలసింది ఏంటో తెలుసా? మనోనిబ్బరం కావాలి, మనోనిశ్చయం కావాలి, మనోబలం కావాలి. ప్రియ దేవుని బిడలారా, అదే ఆశా నిగ్రహం. కనుక బైబిల్లో ఒక మాట ఉంది, లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము. ఇవి తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకము దాని ఆశలు గతిస్తాయి, కానీ దేవుని చిత్తము జరిగించేవాడు మాత్రం ఎప్పుడూ నిలుచును అనే మాట. శరీరంలో చేరింది తిండి, అయితే దానితో నేత్రాశ కూడా కలిసింది. ప్రియ దేవుని బిడలారా, జ్యేష్ఠత్వం ఊడిపోయింది. ఎవరికి? ఏశావుకి. వీళ్ళిద్దరూ అన్నదమ్ములు. యాకోబు ఏశావు అనేవాళ్ళు అన్నదమ్ములు, ఇస్సాకు యొక్క కుమారులు. ఏశావు ఎందుకు ఆ రోజు ఆకలితో బాగా వచ్చాడు. చూచేసరికి తమ్ముడు కూరొండుతున్నాడు, ఎర్రని చిక్కుళ్ళు, ఎర్రని ఎర్రని చిక్కుళ్ళు కూరొండుతున్నాడు. అది చూడగానే ఎర్రెర్రగా కనబడింది. దానినే నేత్రాశ అంటాం. అదును చూచి యాకోబు జ్యేష్ఠత్వం ఇమ్మన్నాడు అన్నని. ఇచ్చేశాడు, తినేశాడు. తరువాత ఏం జరిగింది అంటే ఏశావు జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, సాతానుడు కళ్ళ ముందు ఎర్రనైనది, అందమైన ఆకర్షణీయమైన సీనరీలు ఉంచుతాడు. వాటిని చూచేసరికి ఈ సీనరీనే ఎలా ఉంటే, ఫోటోలే ఎలా ఉంటే, వాల్ పోస్టే ఎలా ఉంటే, అసలు షో ఎలా ఉంటుంది, అసలు సినిమా ఎలా ఉంటుంది అని ఆశించి వెళ్ళేవారు, ఓపెన్ చేసేవారు. ప్రియ దేవుని బిడలారా, కనుక గమనించాలి, ఆశను నిగ్రహిస్తే ఏది మనల్ని ఏమి కూడా చేయలేదు. అలాంటి తిండి ఆశను నిగ్రహించాడు దానియేలు. అతనితో ఉన్న ఆ భక్తులు ముగ్గురు కూడా. మన ఆది తల్లి హవ్వ కూడా పండును చూసి ఆశించింది. అంటే కళ్ళకి రమ్యమైనదిగా చూపించాడు సాతానుడు. అది ఆహారమునకు మంచిదిగా, కన్నులకు అందమైనదిగా, వివేకమిచ్చు రమ్యమైనదిగా ఉందట. పైగా తింటే గనక నేను దేవదూతల వలె అవుతానని మరో దురాశ. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తిన్నది తన భర్తకిచ్చింది. నిజంగా వారిద్దరి ద్వారా లోకమంతటిలోకి కూడా పాపము సంప్రాప్తమైంది. కనుక జాగ్రత్త. దేవుడు కన్నులిచ్చింది అన్నీ చూడడానికి కాదు. దేవుడు కళ్ళిచ్చింది చూడడానికే కదండి అంటారు. అన్నీ చూడడానికి కాదు. లోకంలో మంచి ఉంది, చెడుంది. చెవులిచ్చింది అన్నీ వినడానికి కాదు.
ఏది వినాలి, ఏది వినకూడదు. అలాగే నోరిచ్చింది దేవుడు అన్నీ తినడానికి కాదు, అన్నీ మాట్లాడడానికి కాదు. ఏది మాట్లాడాలో అది మాట్లాడాలి. మన చూపును, మన నోరును, మన చెవులను కంట్రోల్లో ఉంచుకోవాలి. కనుక గమనించండి, మన నాలుగుకు కళ్ళు పెట్టుకోవాలి, నోటుకు తాళం వేసుకోవాలి. ఏమి మనము కాదనుకుంటామో వాటినే సాతాను మన ముందుకు తీసుకొస్తాడు. అది తిండి కావచ్చు, అది వెండి కావచ్చు, అది బంగారం కావచ్చు, అది ఏదైనా కావచ్చు. చివరికి మనల్ని ఏం చేస్తుంది అంటే ఆశలోకి నడిపించి మనల్ని దేవునికి దూరం చేస్తుంది. కనుక ఈ ఉదయకాలం ముందు జ్ఞాపకం చేస్తున్న ఆశా నిగ్రహం, ఇది ఆత్మ ఫలములలో ఒకటి, పరిశుద్ధాత్మ ఫలములలో ఒకటి. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము అని బైబిల్లో మనము చూస్తుంటాము. ఆశా నిగ్రహం లేని వారు పరిశుద్ధాత్మను పొంది ఉండడం అనేది అనుమానమే. ఆశను చంపుకున్న వారే ఆత్మను పొందుకోగలుగుతారు. ఆశను చంపకపోతే ఆశ నిన్ను, నీ శరీరాన్ని చంపేస్తుంది. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా. కనుక ఓ రోజు పౌలు గారు ఫేలిక్స్ దగ్గరికి వెళ్ళి ఇదే ప్రసంగం చేశాడు. ఆ ఫేలిక్స్ అనే రాజు పౌలు గారిని పిలిచి ఎప్పుడైనా ఖాళీ దొరికితే కాస్త ప్రసంగం చేయమని కోరేవాడు. అప్పుడు పౌలు గారు మాట్లాడేవాడట. ఆశా నిగ్రహం గూర్చి, నీతిని గూర్చి, లేదా తీర్పును గూర్చి మాట్లాడితే ఆయన వెంటనే వినడానికి ఇష్టపడేవాడు కదట ఆశా నిగ్రహం గురించి మాట్లాడుతుంటే. కనుక ఈ రోజున దేవుని బిడ్డలైనటువంటి మనము ఏది కాదనుకుంటామో, ఏది చూడకూడదనుకుంటామో, ఏది వినకూడదనుకుంటామో, ఏది తినకూడదనుకుంటామో, ఏది కాదనుకుంటామో అది మన కళ్ళ ముందు పెడతాడు. లోకస్తులు ఒక పాపం చెయ్యాలన్నా, ఏదైనా తినాలన్నా, ఏదైనా వినాలన్నా వాళ్ళు వెతుక్కోవాలి. కానీ దేవుని బిడ్డల దగ్గరికి సాతాను కళ్ళ ముందుకే తీసుకొస్తాడు, అది నిన్ను శోధించడానికి. కనుక ఈ విషయంలో ఆశా నిగ్రహం గనక మనం లేని పక్షమున అనేక మంది జారిపోయినట్లుగా మనం కూడా జారిపోతుంటాం. కనుక ఈ ఉదయకాలం మందు నిగ్రహ అనగా త్రోసివేయుట, వదిలివేయుట. కనుక మనందరము కూడా ఆశా నిగ్రహము అనగా ఫలములలో ఒక ఫలమును మనం కలిగి దేవుని సన్నిధిలో ముందుకు సాగుదాం.
ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ యొక్క ఉదయకాలమును బట్టి మీ కొందనాలు. ఆశా నిగ్రహం గురించి మీరు మాతో చాలా చక్కగా మీరు మాట్లాడినందులకై స్తోత్రం. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరూ కూడా ఆశా నిగ్రహం కలిగిన వారిగా జీవించడానికి కృప దయచేయండి. పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ ఉదయకాలమందు దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినం ప్రభువా మీ ఉపవాసం ఉంటున్న ప్రతి కుటుంబానికి కూడా విడుదల, నెమ్మది, దీవెన, ఆశీర్వాదమును దయచేయండి. మహిమా ఘనత ప్రభావములు పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.